నమస్తే, SR seven TV news కి స్వాగతం. కోరిన కోర్కెలు తీర్చే కొంగుబంగారం శ్రీశ్రీశ్రీ దండుమారమ్మ తల్లి ఆలయ అర్చకులు. అన్నమయ్య జిల్లా రాయచోటి పాత రాయచోటిలో వెలిసిన శ్రీ శ్రీ దండుమారమ్మ తల్లి దేవాలయం నందు శనివారం రోజు మున్సిపాలిటీ కౌన్సిలర్ బుజ్జిబాబు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి సిద్ధుల పూజ, బోనాలు, గంగా స్నానాలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో వేల మంది భక్తులు నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆలయ అర్చకులు ఈశ్వర్ మాట్లాడుతూ, అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసి కొన్ని తరాలు కావస్తున్నదని, భక్తులకు ఆరోగ్యపరమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, జీవితంలో అశాంతి నెలకొనడం లాంటి సమస్యలు ఎదురైన వారు అమ్మవారి దేవాలయం నందు పదకొండు వారాలు అమ్మవారికి ప్రదక్షిణ చేసి అమ్మవారి దగ్గర అభయం పొందితే సమస్యలు తొలగిపోతాయని తెలిపారు. అమ్మవారు వెలిసినప్పటి నుంచి ఈ ప్రాంతంలో నివాసం ఉన్న కుటుంబాలను సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ఎలాంటి కష్టాలు రాకుండా అమ్మవారు కాపాడుతూ వస్తున్నదని కొనియాడారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
చూడలేదు అప్పుడు.
ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా శతేంద్రియాయ దేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం ఉన్ని ఉన్నిమ ధనం ధాన్యం బహులాభ సంవత్సరే శత సంవత్సర దీర్ఘమాయు దేవి ఆశీర్వాదమస్తు.
ఆ, పంచామృతము బాగా కలపండి, పాలు వేయండి ఇంకా కొన్ని దాంట్లో.
బయటికి బయటికి తీసుకోండి. బయటికి
బకెట్ బకెట్ కా పాలు ఇంకోటి హాఫ్ లీటర్ బాటిల్ తెచ్చి
దేవి ఆశీర్వాదం, దేవి ఆశీర్వాదమస్తు. దీర్ఘ సుమంగళి భవ, ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ.
పోయిన వాళ్ళు ఆ?
దేవి ఆశీర్వాదమస్తు. ఉన్నిమ ఉన్ని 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 కవర్ కూడా ఇచ్చేయను. ఉన్నిమ మీరు అమ్మ నమస్కారం చేసుకొని బయటికి కార్యక్రమం కుంకుమ పెట్టుకోండి. అమ్మ ఉన్నిమ ఉన్నిమ అమ్మ అమ్మ ఉన్నిమ.
ఇది ఆడుకుంటాం.
నమ పార్వతీ పతయే మహాదేవ. Side side side.
అమ్మవారి ముందు ఎండకు వానుతూ వానకు తడుస్తూ ఇలా ఒక పందిలి వేసి ఉన్నారు. అమ్మవారు ఎప్పటి నుంచి స్వయంభూ ఉన్నా కూడా ఇక్కడ ఒక పందిలి వేసి అమ్మవారికి పూజలు జరుపుకుంటూ ఉండేవారు. తర్వాత ఒక చిన్న పాప రూపంలో వీరి తాతగారికి వెళ్ళి అమ్మవారు కనపడి తాత రూపంలో పాప రూపంలో వెళ్ళి వాళ్ళ తాతగారి దగ్గరికి వెళ్ళి నాకు ఆలయం కట్టించమని చెప్పేసి అడగడం వల్ల వాళ్ళ తాతగారు ఈ ఆలయాన్ని కట్టించారు. వాళ్ళ వాళ్ళ తాత వీళ్ళ అవ్వగారికే అమ్మవారు ఆవహించి ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నా తీరుస్తూ ఉండేది. తర్వాత ఆమె తదనంతరం పూజల కార్యక్రమాలు కొంచెం లోపడం వల్ల ఊరంతా కలరా వచ్చి ఇది అయ్యింది. తర్వాత మళ్ళీ ఈ తొమ్మిది రోజులు అఖండాలు పెట్టి అమ్మవారిని రప్పించి అమ్మవారిని ఇది చేసి తర్వాత మళ్ళీ అమ్మవారి యథాస్థానంలో కూర్చోబెట్టి ఊరంతా సుఖ సంతోషాలతో కలరా వ్యాధి పోయింది, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు. ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అఖండాలు అమ్మవారికి ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటాయి. దానికి దీపారాధన ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు అఖండాలు వెలుగుతూనే ఉంటాయి. ఆ జ్యోతి వెలిగినట్లే మా పాతరాయచోటి గ్రామం కూడా సుఖ సంతోషాలతో అల్లాడుతూ ఉంది.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్యకృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మానవ మనుగడ సక్రమంగా సాగాలంటే మరి దైవ కార్యక్రమాలు ఎక్కువగా విశ్వంలో జరిగితే పాడి పంటలు, ధనధాన్య అభివృద్ధి, అన్ని అన్ని విధాల సుఖశాంతులతో మానవులు వర్ధిల్లుతారు. మరి అలాంటి దైవ కార్యక్రమం ఈరోజు అన్నమయ్య జిల్లా పాతరాయచోటిలో వెలసిన దండు దండుమారమ్మ తల్లి యొక్క ఉత్సవం ఈరోజు నిర్వహించారు. మరి ఈ ఉత్సవ కార్యక్రమంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశారు, మరి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి అనేది మన ప్రధాన అర్చకులతో తీసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే అండి.
మరి దండుమారమ్మ తల్లి యొక్క ప్రతి చరిత్ర ఏంటి, అలాగే అమ్మవారిని నమ్ముకుంటే ఎలాంటి కోరికలు తీరుతాయి, అమ్మవారిని సేవించడం వల్ల మరి మన దేశంలో ఎలాంటి మంచి జరుగుతుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి స్వామి.
ఓం శ్రీమాత్రే నమః. మా పాతరాయచోటి గ్రామంలో అమ్మవారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి అమ్మవారు వెలిసి ఉన్నారు. ఈ రాతి మండపంలోనే అమ్మవారు ఎన్నో రోజుల నుంచి కొలువై ఉన్నారు. కొత్త గుడి కట్టాలన్న అమ్మవారికి అమ్మవారి విగ్రహం కదిలించకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ రాతి మండపంలోనే అమ్మ అమ్మ కొలువై ఉంది. ఎన్నో ఏండ్ల నుంచి ఎంతోమంది నాగదోషాలు, గ్రహపీడ దోషాలు, శాంతి లేకపోవడం ఇలాంటివి చాలా సమస్యలతో అమ్మవారి దగ్గరకు వచ్చి పదకొండు రో వారాలు అమ్మవారి చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసి అమ్మవారి దగ్గర రక్ష తీసుకుంటే వాళ్ళకంటూ ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి. అమ్మవారు వాళ్ళని ఎల్లవెల్లలా కాపాడుతూ ఉంటుంది. ఈ పాతరాయచోటిని కాపాడే గ్రామదేవతగా పాతరాయచోటి ప్రజలు ఎల్లవెల్లలా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ప్రతిరోజు నిత్యం అమ్మవారికి పూజలు జరుగుతాయి. సంవత్సరంలో ఒకసారి అమ్మవారికి జాతర మహోత్సవం ఊరంతా కలిసి చేసుకుంటాము. ఆ జాతర సందర్భంగానే ఊరంతా కలుసుకొని అమ్మవారికి విగ్రహ ఉత్సవ విగ్రహాన్ని ఊరంతా తిప్పి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపి బోనాలు సమర్పించి అమ్మవారిని కొలుచుకుంటాము. ప్రతినిత్యం అమ్మవారికి పూలల్లో ఎప్పుడు అమ్మవారు కొనియాడుతూనే ఉంటారు. పూలల్లో కొన అమ్మవారు అలంకరిస్తూనే ఎంతో అద్భుతంగా పూజలు చేస్తూ ఉంటారు. పాతరాయచోటి గ్రామాన్ని కాపాడుతున్న సత్యంగల తల్లి ఎవరంటే దండుమారమ్మ తల్లి. ఇక్కడి నుంచే కాదు, చాలా దూర ప్రదేశాల నుంచి కూడా మదనపల్లి, ఇంకా మొత్తం రాయచోటి గ్రామం నుంచి కూడా వచ్చి పాతరాయచోటి గ్రామానికి వచ్చి అమ్మవారిని ముక్కొని ఎంతో మందికి ఉద్యోగాలు సమస్యలు, వివాహ సమస్యలు, ఇలాంటివి నాగబంధాలు, ఇలాంటివి చాలా సమస్యలతో వచ్చి ఇక్కడికి వచ్చి అందరూ ఒక్కరు తప్ప ఒక్కరికంటే ఒక్కరికి కూడా వాళ్ళు ఫెయిల్ అయింది లేదు. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారి దగ్గర మొక్కున్నాక వాళ్ళకి పరిష్కారం దొరికింది. అందరూ సంతోషంగానే వెళ్ళారు. అందుకే సత్యం గల తల్లి అనేసి ప్రతి ఒక్కరూ అమ్మవారిని కొలుచుకుంటారు.
స్వామి, పూజా కార్యక్రమాలు ఏంటి స్వామి?
పోయిన వారం అమ్మవారికి జాతర మహోత్సవం జరిగింది. దాంతో సందర్భంగా ఈ వారం కూడా అమ్మవారికి అమ్మవారికి అన్నదానం చేసి అభిషేకం అన్ని చేసి ఆ అన్నప్రసాదం అన్న వితరణ చేయాలనేసి భక్తులు అనుకోవడం వల్ల వాళ్ళు సపరేట్గా పెట్టుకున్నారు. వాళ్ళ ఇంట్లోనే పన్నెండు సంవత్సరాలు అమ్మవారికి వాళ్ళ వాళ్ళ ఇంట్లో సంతానం లేకుంటే అమ్మవారి దగ్గరికి వచ్చి నమ్ముకున్న తర్వాత వాళ్ళకు సంతానం కలిగింది. ఇలా సంతాన సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఎన్నో ఏండ్లు, పన్నెండు ఇరవై ఏండ్లు ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరికీ అమ్మవారు సంతానము సిద్ధింపు చేసింది. అమ్మవారు కొంగు బంగారు తల్లిగా, సంతాన లక్ష్మిగా అమ్మవారు విరాజిల్లుతున్నారు.
దేశంలో మానవ సమాజం ప్రశాంతంగా సాగాలంటే ఏ విధంగా మానవులలో ప్రవర్తన ఎలా ఉంటే మానవ సమాజంలో సక్రమంగా ప్రశాంతంగా సాగాల సాగాలంటే మరి మానవులలో ఎలాంటి మార్పు రావాలంటారు స్వామి?
అందరూ కలిసికట్టుగా ఉండాలి, దేవుడు ఉన్నాని భయంతో ఉండాలి, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథం కలిగి ఉండాలి. అందరూ ప్రకృతి నాశనాన్ని కోరుకోకుండా అన్నీ సక్రమంగా జరిగేలా చెట్లు నాటడం, తర్వాత అమ్మవారి మీద భయం భక్తులతో ఈ మధ్య చూస్తున్నాము ప్రతి ఆడవాళ్ళ మీద అరాచకాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. శాంతి భద్రతలు కూడా లోపిస్తున్నాయి. దేవుడు ఉన్నాడు, ప్రతి స్త్రీలో అమ్మవారు ఉంది అని ఆరాధిస్తూ ప్రతి ఒక్కరూ అలా ఆ నమ్మకాన్ని పెట్టుకుంటే మన దేశం అనేది సుభిక్షంగా శాంతి భద్రతలో తునుగులాడుతుందని నేను భావిస్తున్నాను. అలాంటివి ఎప్పుడు శాశ్వతం కాదు. మా వీధి, ఈ అమ్మవారు ఉన్న కొలువై ఉన్న వీధిలోనే చాలామంది ముస్లిం వాళ్ళు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ప్రతి ఆదివారం అమ్మవారికి వాళ్ళు వచ్చి ఉభయం ఇచ్చి వాళ్ళే వచ్చి ప్రసాదం ఇచ్చేసి అమ్మవారికి మేము ఇచ్చిన ప్రసాదాన్ని కూడా వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారు. ఎందుకంటే ఎంతో సత్యం గల తల్లి అనేసి వాళ్ళు మతపరంగా ఎటువంటి ఇది చేయరు. వచ్చి వాళ్ళే వచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించి నైవేద్యం తీసుకొని వెళ్తారు. వాళ్ళ ఇళ్ళలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అమ్మవారిని నమ్ముకున్నాక వాళ్ళకి చాలా బాగా జరిగిందని ఈ వీధిలో ఎంతో మంది ముస్లిమ్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు అమ్మవారిని నమస్కరించుకుంటారు. ప్రతి వారం వచ్చి ఉభయం ఇచ్చేసి వెళ్తారు. అటువంటి మత సమస్యలు అలాంటి మత కాలాల్లో ఇక్కడ ఎప్పుడు జరగవు. అందరం కలిసిమెలిసి చేసుకుంటాము. అందరం సుఖశాంతులతో ఉంటాం.
స్వామి.